ఆడియన్స్ ఉంటారు కదా సినిమా జనాలకి ఫ్యాన్స్, వాళ్ళు వాళ్ళంతట వాళ్ళే ఆ హీరోస్కి బ్యారియర్స్ లేకుండా దగ్గర అయిపోతారు. ఒక నాగార్జున ఫ్యాన్ ఉన్నారంటే అక్కినేని ఫ్యామిలీలో మెంబర్ అనేసుకుంటాడు, అంత దగ్గరగా అయిపోతారు వాళ్ళు. ప్రభాస్ ఫ్యాన్స్, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్, ఎవరైనా సరే వీళ్ళందరూ కూడా వర్చువల్గా వాళ్ళు అంత క్లోజ్ అయిపోతారు వాళ్ళు. బట్ మీ దగ్గరికి వచ్చేసరికి, మీ ఫ్యామిలీ దగ్గరికి వచ్చేసరికి అంత డిస్టెన్స్ ఎందుకు అయిపోయారు ఫ్యాన్స్? అది మీరు గమనించారా అసలు?
అంటే డిస్టెన్స్ మీకు అనిపిస్తుంది కానీ అండి, వీళ్ళందరూ ఎంతమంది మా దగ్గర ఉన్నారనేది మీకు తెలియదు. But I also tell you, ఎందుకు వాళ్ళకి నేను ఫస్ట్ సారీ చెప్పాలి నాన్నగారు ఫ్యాన్స్ అందరికీ.
అవి నాన్నగారికి అపారమైన ఫ్యాన్ బేస్ ఉండేది.
అదే వాళ్ళందరికి కూడా ఎందుకు నేను సారీ చెప్పాలన్నానంటే, వాళ్ళు కూడా కాలర్ ఎప్పుడు ఎగరేసుకుంటారని మంచి సినిమాలు తీసినప్పుడే కదా.
సినిమా సక్సెస్ ఫెయిల్యూర్తో సంబంధం లేదు. ఇప్పుడు ఈవెన్ ఇప్పుడు మన సీనియర్ హీరోలు కావచ్చు, జూనియర్ యంగ్ హీరోలు కావచ్చు, టాప్ హీరోలు కావచ్చు, ఫెయిల్యూర్ ఇచ్చిన వాళ్ళు దాన్ని మా హీరోనే వాళ్ళు ఆర్గ్యూ చేస్తారు, సరే మరో మంచి సినిమా ఇస్తాడులే అనుకుంటారు.
ఓహో, మాకు లేరంటున్నారా మీరు?
ఫ్యాన్ లేరంటలేదు, వాళ్ళు రాను రాను మిమ్మల్ని ఓన్ చేసుకోలేకపోతున్నారు.
అంత
ఎందుకు? మీ తరఫున డిఫెండ్ చేసి ఫైట్ చేసే వాళ్ళు ఉన్నారా? సోషల్ మీడియాలో కావచ్చు, me fans కావచ్చు.
ఏమండి, they definitely be there. కావాలంటే ఒక పని చేసి ఈ క్వశ్చన్కి మీ ఫోన్ నెంబర్ మా నాన్నగారు ఫ్యాన్స్కు నా ఫ్యాన్స్కి ఇస్తాను. They probably answer this question to you. <laughs> They probably be a better judge than this.
ఇప్పుడు మీ నాన్నగారు చాలా ఫ్యాన్ బేస్ ఉండేదండి. మేము కూడా మా యంగేజ్లో మీ నాన్నగారు చూసి ఆయన చక్రమే రక్క అంటే బబ్బలే
పా, ఇదే డైలాగ్ రాము గారు ఈ రోజుకి మాట్లాడతారు నాన్న కలిసినప్పుడు.
ఆయన ఆ డైలాగ్ ఇవన్నీ మాకు గుర్తు ఉంది.
ఏ సినిమా అది? కృష్ణ గారిది కదా సినిమా అది, అండ్ భలే దొంగలు.
ఏమో గుర్తులేదు,
ఆయన అడగాలి.
అవును, ఆయన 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 మిడిల్ ఏజ్లో ఉన్నప్పుడు వచ్చిన సినిమా అది.
మా యంగేజ్లో ఉన్నప్పుడు వచ్చింది సినిమా. సరే, ఆయన ఫ్యాన్ బేస్ లేదంటలేదు, బట్ రాను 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 మంచు ఫ్యామిలీ అన్నాలే లేదా మోహన్ బాబు గారు విష్ణు అన్న దూరం అయిపోతున్నారా, వైడ్ అయిపోతుందా మీకు మీ మీ తెలుగు ఆడియన్స్ ఫ్యాన్ బేస్ అంటలేదు నేను, ఆడియన్స్కి మధ్యలో
ఏమండి, నేను ఒకటి చెప్తాను మూర్తి గారు, ఫ్యాన్స్ కొత్తగా పుడతారా లేకపోతే షిఫ్ట్ అవుతారా?
వాళ్ళందరూ వాళ్ళు షిఫ్ట్. కొంతమంది ఫ్యాన్స్ అందరినీ అభిమానిస్తారు, మంచి సినిమాలు అభిమానిస్తారు, కొంతమంది ఒక ఫ్యామిలీకి సంబంధం
నేను అడిగే ఫ్యాన్స్ అదే అభిమానించి తీసి పక్కన పెట్టండి. ఫ్యాన్ మేజర్ కొత్తగా ఫ్యాన్స్ పుట్టరండి.
షిఫ్ట్ ఉంటే మేజర్.
నేను సినిమాలు కానీ సరిగా తీయకపోతే వాళ్ళకి విసుగొచ్చి ఇంకో మూర్తి గారికి షిఫ్ట్ అవుతారు.
ఇంకొకరు షిఫ్ట్ అవుతారు.
మూర్తి గారు కానీ మళ్ళీ కరెక్ట్గా చేయలేదు అనుకోండి, లేకపోతే మూర్తి గారు కన్నా బెటర్గా జీవి ఉన్నాడు అనుకోండి, జీవికి షిఫ్ట్ అవుతారు. Loyalty of the fans will be there as long as you satisfy their desire. అంతే. ఏ రోజు వాళ్ళని మెప్పించడానికి మీరు కానీ దూరం అయిపోతే ఆటోమేటిక్గా వదిలేసి వాళ్ళు వెళ్ళిపోతారు. ఎందుకంటే they spend their time, effort and money. Okay అండి, and I should respect that also. And that culture is there, not here, around the world. మీరు టైలర్ స్విఫ్ట్ తీసుకోండి, అమితాబ్ బచ్చన్ గారు తీసుకోండి, ఒక స్టేజ్కి వచ్చిన తర్వాత, ఒక stage, let us say the stage of father Chiranjeevi గారు, మా అమితాబ్ బచ్చన్ గారు, రజనీకాంత్ గారు, everybody becomes a fan of them and they go for the younger generation. Okay, so that keeps shifting. Maybe mine will start increasing after June 27th.
అంతేనా, లేకపోతే మిగతా వాళ్ళలో కాకుండా మీలో ఒక రకమైన యాటిట్యూడ్ ఉందని అంటారా?
కాకపోతే
నా యాటిట్యూడ్ గురించి మీకు ఈ రోజు కాదు, ఎప్పటి నుంచో ప్రాబ్లం ఉన్నట్టుంది మూర్తి గారికి. నేను నడిచే, అది కాదు, అది కాదు, మీకు నేను ఒకటి సమరీ చేయాలనుకున్నాను ఆల్ the interviews.
నాకా నాకా మరి మీయా?
నేను నడిచొచ్చేది యాటిట్యూడ్ ప్రాబ్లము, నేను ఒక రూమ్లో పలాగా వచ్చేది మూర్తి గారికి attitude problem. My attitude is mine. I was born with this attitude. నిన్ను కానీ నేను అనుకూలంగా ఉండలేనండి. This is my attitude. నా యాటిట్యూడ్ నచ్చే కదా మీకు నా.
బట్ మీరు పబ్లిక్ లైఫ్లో ఉన్నప్పుడు, పబ్లిక్ ఫిగర్గా ఉన్నప్పుడు జనాల ముందు కొంచెం డౌన్గా ఉండాల్సిన అవసరం ఉందంటారా లేదంటారా?
I should be myself కదండి. I can't act in public. I shouldn't act in public. నేను ఇలాగే ఉండ.
బట్ you should కదా.
No, అయ్యో, that is cheating. I can never cheat. That is something I can never be.
అలాగే sir, ఇప్పుడు మీ ఫ్యాన్స్ కావచ్చు, ఇలా చూశారు, అరే చూశాను రా విష్ణు కలిశాను, ఎంత డౌన్ ఉన్నాడు రా, ఎలా ఉన్నాడు రా అని వాళ్ళకి అదొక పాయింట్గా ఉంటుంది కదా.
See, I tell you one thing.
Sir, down to earth వేరు, యాటిట్యూడ్ వేరు అనుకుంటా మరి.
ఆ యాటిట్యూడే డౌన్ టు ఎర్త్ దూరం చేస్తుంది.
సరే
ఎవ్రీథింగ్ సక్సెస్ ఉంటే ఆ యాటిట్యూడే హైలైట్ అయింది యాక్టర్కి, అంతే.
అంతే.
Just it's matter of success only.
sir, అలా కాదు sir. ఇప్పుడు ఒక యావరేజ్ సినిమా ఫ్యాన్స్ వల్ల హిట్ అవుద్ది, హిట్ సినిమా ఫ్యాన్స్ వల్ల బ్లాక్ బస్టర్ అవుద్ది. అలాంటి ఫ్యాన్ బేస్ మీరు సంపాదించుకున్నారా లేదా వ్యక్తిగతంగా?
లేదు లేదు, I didn't. I lost it. నేను పోగొట్టుకున్నాను. I'm being honest with you, పోగొట్టుకున్నాను. కానీ ఈ జనరేషన్లో అన్నారు, ఒకప్పుడు ఉండేది, కానీ మీరు అనింది ఈ జనరేషన్లో లేదన్నారు. అది ఫ్యాన్స్కి నచ్చితే సినిమా సూపర్ డూపర్ హిట్ అయిపోయేది. అది ఒకప్పుడు నిజంగానే ఉండింది. ఈ మధ్య ఏమైపోయిందంటే కాలం మారిపోయింది. ఓటీటీ రావడాలు సరే, లేకపోతే the biggest competitor for everybody, I tell you, నేను చెప్పిన తర్వాత you'll agree to it, is YouTube, nobody else. And content consumption is pretty high. Content consumption is pretty high. నీకు ఒక ఎఫర్ట్ తీసుకొని సినిమా దగ్గరికి వస్తున్నాడంటే you have to give them something which they do not get elsewhere. TikTok ban చేసి ఎవరు కానీ చాలా గొప్ప పని చేశారు. లేకపోతే was competing with everybody, they were competing with us. మేము క్రియేటివ్గా ఏదైనా చేయాలనుకుంటే టిక్టాక్లో, those guys were doing far better creative things than us. So it became a cash. But I'm also telling you, because the topic came, వెళ్ళవెళ్ళంగా, before this thing started which we spoke, వెళ్ళవెళ్ళంగా we're very scary how artificial intelligence is going to take over the entire thing. ఇప్పుడు మూర్తి గారు అన్నట్టు యాటిట్యూడ్గా ఈ హీరో ఉన్నాడు, నేను వీడి ఫ్యాన్ కాదు, యాటిట్యూడ్గా వాడినాడు, డౌన్ టు ఎర్త్. అసలు మీ హీరోలు ఉంటామా లేదా కూడా ఇంకా తెలియని పరిస్థితి, క్వశ్చన్ మార్క్ వచ్చేసింది. రేపు ఎవరో ఒకరు ఒక క్యారెక్టర్ని క్రియేట్ చేస్తాడు. Okay, there is a movie you should watch.
ఏ అయితే సినిమా కూడా వచ్చేసారు.
కాదు, మీరు ఏ దాకా వెళ్ళిపోతున్నారు, ఏ దాకా వెళ్ళిపోతారు ఇంక ఇప్పుడు ఫ్యూచర్లో, ఇంకా కొన్ని తర్వాత సంవత్సరాల తర్వాత. ఇప్పుడే ఆల్రెడీ ఓన్లీ మోషన్ క్యాప్చర్ ద్వారా మీ ఫేస్ని, మీ ఎక్స్ప్రెషన్, మీ అంటే not you
Yeah, జనరల్గా
ఎల్ఏలో మెజర్మెంట్స్ ఇచ్చేస్తున్నారు అంటున్నారు.
జనరల్గా అది కాదు.
యా లేదు, ఇప్పుడు నాన్నగారికి బెంగళూరులో చేయించాం, బెంగళూరులో కూడా ఉంది. బెంగళూరు గవర్నమెంట్ తయారు చేసి వైట్ ఫీల్డ్లో పెట్టారు. బట్ 1 వీక్ బ్యాక్ నాన్నగారిది నెక్స్ట్ సినిమా కోసం we just got photogrammetry.
అంటే ఇప్పుడు సింపుల్గా ఒక 20 రోజులు 30 రోజులు ఇస్తే చాలు, మిగతా 70 రోజులు బాడీ డబుల్స్ తోటి మోషన్ క్యాప్చర్ తోటి లాగించేస్తున్నారు కదా. ఇప్పుడే ఆల్రెడీ మీరు ఏ దాకా వెళ్ళిపోతున్నారు?
Okay మూర్తి గారు, మీ కాలం అప్పుడు అందరూ లైవ్ మ్యూజిక్తో చేసేవాళ్ళు. మ్యూజిక్ మీ సాంగ్ రికార్డ్ చేసేటప్పుడు అందరూ వచ్చి ఆర్కెస్ట్రా అందరూ చేసేవాళ్ళు.
ఆర్కెస్ట్రా, లైవ్ ఆర్కెస్ట్రా. ఇప్పుడు కూడా లైవ్ ఆర్కెస్ట్రా అప్పుడప్పుడు చేస్తున్నారు
ఎవడైనా ఒక్కడు తప్పు చేస్తే మొత్తం రీప్లేస్ చేయాలి. పాట పాడేటప్పుడు మేమందరం చిన్నప్పుడు స్టూడియోకి వెళ్ళేవాళ్ళం, ఎస్పీబీ గారు వీళ్ళందరూ పాడేటప్పుడు. ఒక్కసారి మొదలెట్టారంటే ఎండ్ దాకా it is one single take, మధ్యలో ఆపలేరు. ఇప్పుడైతే ఒక్కొక్క బిట్ బిట్గా రికార్డ్ చేస్తున్నారు. కోరస్ తప్పు చేసినా కూడా మామూలు తిట్లు తినేవాళ్ళు కాదు, they have to sing all over again. నాకు బాగా గుర్తు, పుణ్యభూమి నా దేశం దాదాపు 14 సార్లు 15 సార్లు పాడాల్సి వచ్చింది బాలు గారు. గస ఆయన బయటకు వచ్చి ఉండేటప్పుడు ఆయన టేక్ టేక్ ఆయన గస వచ్చేది. So we saw that. ఇప్పుడు ఎలాగుంది?
టెక్నాలజీ
ఇప్పుడు మీకు లైవ్ ఆర్కెస్ట్రా ఉందని మీరు సాంగ్ వింటున్నారా, లేకపోతే ఆల్రెడీ డిజిటల్ ఇన్స్ట్రుమెంట్స్ సాంగ్ వింటున్నారా? మీరు పాట వినేటప్పుడు బాగుందా లేదా అని వింటున్నారు.
అదే.
రేపు సినిమా చూసేటప్పుడు విష్ణువా ప్రభాస నిజంగా యాక్ట్ చేశాడా, లేకపోతే వాడు ఏ అవతార్ యాక్ట్ చేసిందా, లేదా వాడు డూప్ యాక్ట్ చేశాడా అనేది మీకు అనవసరం. మీరు సినిమా చూసేటప్పుడు did you
కానీ
Make belief.
like make believe. రెండోది, నీకెందుకు చెప్పాలి నా డూప్ యాక్ట్ చేశాడని చెప్పి? నీకు చెప్పాల్సిన అవసరం లేదు కదా. నువ్వు వచ్చేది నన్ను చూడడానికి, నీకు నేనే కనిపిస్తున్నాను కదా అక్కడ నీకు. So what's your problem? That shouldn't be a problem for you.
So మీకు బాడీ డబుల్ ఉన్నారా?
నాకు ఇప్పుడు దాకా నా హైట్కి ఒక్కడు మాత్రం దొరికాడండి కన్నప్పకి, but he was 4 inches shorter than me. So దానివల్ల ఆర్మ్ సరిపోలే మాకు. సో
అంటే ఇప్పటివరకు మీకు బాడీ డబుల్
అయినా మీరు యాక్షన్ కోరియోగ్రఫీ చేస్తారు కదా, you don't need.
I do అంటే కొన్ని షార్ట్స్కి ఎందుకు వస్తాయంటే జీవి డబుల్ యూనిట్కి ఏమవుద్ది, వెనకాల లాంగ్ షాట్స్లో మేము నడిచేది కానీ జనాలు మాస్టర్ షాట్స్లో ఇప్పుడు మేజర్ యాక్టర్స్ ఇక్కడ ఉన్నారనుకో, నా బ్యాక్ షాట్ తీయాలనుకో, it would help a body double.
కొంచెం టైం కన్జ్యూమ్ అవుతుంది.
I'm searching, but నా హైట్ నా స్ట్రక్చర్కి దొరకలా. సో ఇప్పుడు తగ్గాను, ఏమైనా దొరుకుతారేమో చూడాలి.
ప్రభాస్ గారు 30 నిమిషాల పాటు ఉన్నారు మీ సినిమాలో.
యా,
30 నిమిషాల పాటు ఉన్నారంటే కనీసం 30 రోజులైనా కాల్ షీట్లు ఇవ్వాల్సిందేమో.
అవసరం లేదండి ఈ టైంలో. అంటే ప్రభాస్ గారిదిను, అక్షయ్ కుమార్ గారిదిను, మోహన్ లాల్ గారిదిను ఎలా చేసామంటే, because we had limited dates, less than 10 days వీళ్ళందరిది. So మేము ఏం చేసాం, we actually shot everything set ముందు వేసేసుకున్నాం, లైటింగ్ అంతా మ్యాచ్ చేసుకున్నాం. కెమెరామ్యాను థియేటర్ ఆర్టిస్ట్ని పిలిపించుకున్నారు. కెమెరా మూమెంట్స్ డైరెక్టర్ అంతా చేసాం. Director said this is what it is. అంతా షూట్ చేసాం, ఎడిట్ చేసుకున్నాం, చూసుకున్నాం, కరెక్షన్స్ ఏమైనా ఉందా అని ఇప్పుడే మాట్లాడేసుకుందాం, లేదు these are the dialogues, this is it, done. Actors వచ్చారు, shoot. So we reshot the entire thing again.
So shooting already ఒకటి చేశారు.
Actors ఆల్రెడీ ఒకటి చేసేసాం, ఇంకొన్ని యాక్టర్స్ని పెట్టి యాక్టర్స్ని రీప్లేస్ చేసి చేసాం. So cameras were lock, that was lock, this was lock.
నా ముగ్గురికి ఎక్కడ బాడీ డబుల్స్ని వాడాలన్న అవసరం రాలేదు.
అవసరం లేదు.
Mohanlal గారు కానీ, ప్రభాస్ గారు కానీ, అక్షయ్ కుమార్.
ప్రభాస్ గారే సెట్లోకి వచ్చారు, Body double.
లేదు లేదు. ఇప్పుడు మీకు
ఆయన తెలుసు కదా ఏమంటారు.
అది కాదు సార్, అంటే
అంటే ఆయన కాన్ఫిడెంట్
అసలు షూటింగ్ వచ్చింది ప్రభాస్ గారు ఎలా అని అడుగుతున్నాడు ఆయన.
కాదు సార్, ఇది కాదు. ఇప్పుడు ఏమైపోయిందంటే సార్, స్క్రీన్ మీద కనిపిస్తుంది డూబా నిజంగా హీరోనా అన్నది ఒక క్వశ్చన్ మార్క్ అయిపోయింది. దీన్ని ఒక హీరోగా ఎలా చూస్తారు సార్?
అది మీరు సినిమా చూసేటప్పుడు మీకు ఇబ్బంది కలగనప్పుడు అది డూప్ అయితే ఏంటి, హీరో అయితే ఏంటి? It doesn't make any sense. See, the discussion itself, it is that ఒక యాక్షన్ సీక్వెన్స్ దీనికి ముందు డూప్లు ఉండేవాళ్ళు, అది తెలిసిపోయేటివి అప్పట్లో.
అవును,
సో మీరు కూడా ఎక్స్క్యూజ్ చేశారు, చాలామంది హీరోస్ని ఎక్స్క్యూజ్ చేశారు, మా అందరిని, మా జనరేషన్ కానీ నా ముందు జనరేషన్ కానీ మీరు ఎక్స్క్యూజ్ చేశారు, ఓకే డూప్ అనేది మీరు ప్రిపేర్ అవుతారు. ఇప్పుడు to satisfy you we're using the technology, ఆడియన్స్ని సాటిస్ఫై చేయడానికి using the technology. So there's nothing wrong. అది తెలియనంత వరకు you should be happy, తెలిస్తే then you should question it, అదేంటంటే డూప్తో చేశారు అది ఇది.
బట్ ఒకటి చెప్పండి సార్,
కానీ మేకింగ్ వీడియోలు బయటకు వస్తున్నప్పుడు మనకి హీరో కనిపించట్లేదు, నాకు డూబులే కనిపిస్తున్నారు. ఇప్పుడు నేను థియేటర్కి వెళ్తుంది నా హీరోని చూడడానికి, థియేటర్కి వెళ్తుంది నేను 150 రూపాయలు 200 పడుతుంది నా హీరోని చూడడానికి, కానీ ఫ్యాన్ అనుకుంటే అది వాడు తప్పు కాదు కదా.
అది ఎక్కువ రోజులు ఉండదండి ఫీలింగ్. ఎందుకు చెప్పినా నేను, ఆడియన్స్ కూడా ఎవాల్వ్ అయిపోతున్నారు. As long as the difference is not known it is okay. కానీ ఏ షాట్లో ఎవరు చేశారనేది మాత్రం బయట పెట్టకూడదు. For example, the Fall Guy అని ఒక మూవీ వచ్చింది ఇంగ్లీష్లో ఈ మధ్య. ఆ హాలీవుడ్ హీరో ఏం చేశాడు, వాళ్ళిద్దరు స్టంట్మెంట్లు పక్కన పక్కన పెట్టుకొని భుజాల పైన చేసుకొని ఇదిగో my body doubles అని చెప్పాడు. అంతెందుకు, ఇతను మన రాక్, అతను body double as it is they'll flaunt him outside, they'll show this is my body double అని చెప్తారు. And that is okay. వాళ్ళు డ్రెస్ వేసుకున్న తర్వాత మార్క్ వాల్బర్గ్ ఒక పోజ్ భలే ఇచ్చాడు, ఇలా పెట్టి పక్కన
అది కరెక్టే సార్.
అవునవును అవును.
అతన్ని పెట్టి మా ఇద్దరిలో ఎవరు మార్క్ వాల్బర్గ్ చెప్పు అన్నాడు. So that is fine. అది ఇప్పుడు ఇబ్బందిగా కలగచ్చు కానండి, వెళ్ళవెళ్ళంగా అది ఆ బ్లర్ అయిపోద్ది
సరే, ఇది ఒక యాంగిల్ సార్, అంటే ఫ్యాన్స్ ఉంటే. ఇంకో యాంగిల్ కూడా చూస్తే మీ ఒక ఇమేజ్ వచ్చిన తర్వాత కేవలం మీ ఫేస్ని మీరు ఎన్కాష్ చేసుకుంటున్నట్టే కదా.
చాలుగా, అంతే కదా.
మీకు ఇచ్చే 100 crores.
నానా డాష్లు చేసి నానా కష్టపడి ఒక స్టేజ్కి ఒక హీరో వచ్చిన తర్వాత ఓకే నా ఫేస్ని నేను వాడుకోవాలి అనుకుని ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ నాకు జీవి మాట్లాడినట్టు మొత్తం మ్యాప్ చేసేసుకుని, ఇప్పుడు విష్ణు ఉన్నాడు మొత్తం మ్యాప్ చేస్తాడు. సార్ విష్ణు దాకెందుకు, let me take the case of ప్రభాస్ని తీసుకుందాం, నా మిత్రుడిది. ఓకే, ప్రభాస్ని నేను ఈరోజు స్కాన్ చేశాను అనుకోండి, టోటల్గా స్కాన్ చేసి రేపు వచ్చి తరుణ్ చెప్తున్నాను నేను, next time talking which is going to come in the next 5 yearsలో, 5 years లోపలే వస్తుంది. Let's hope 3 years అనుకోండి. 3 years ఏమవుతుంది, ప్రభాస్ని మొత్తం స్కాన్ చేసేసాను, మీరు ముగ్గురు పెద్ద డైరెక్టర్లు, ఓకే, మీ ముగ్గురికి ప్రభాస్ కావాలి, థియేటర్స్లోనూ ప్రభాస్ సినిమాలు రన్ అవ్వాలి, ఓకే, ఎవ్రీ 8 monthsకి ఒక సినిమా రిలీజ్ చేద్దాం ప్రభాస్ అని ఫిక్స్ అవుతారు. ప్రభాస్ స్క్రిప్ట్ అంటాడు, బాగుంది, హీరోగా నాకు నచ్చింది, this is what I would do అన్నీ చెప్తాడు. దాని తర్వాత మీకు ఒక 20 days 20 days 20 days ఇస్తాడు. మిగతా మీరు ఆల్రెడీ క్రియేట్ చేసుకోవచ్చు. మీరు క్రియేట్ చేసుకొని ఏఐతో వచ్చేయచ్చు. మీరు సినిమా చూసేటప్పుడు only Prabhas will be there. రేపు not just Prabhas, any hero, and Prabhas will not age, Vishnu will not age, Allu Arjun will not age, Gopichand will not age, they will always be like that. రేపు కొత్త అది వదిలేసేయండి, మా వరకు ఉందా ఓకే. రేపు రామారావు గారిని తీసుకొచ్చేస్తాను, మా నాన్నగారిని తీసుకొస్తాను సపోర్టింగ్ క్యారెక్టర్. రేపు చిరంజీవి గారిని ఒక 20 సంవత్సరాల తర్వాత అంకుల్ మీరు ఈ సినిమాలో యాక్చువల్లీ క్యారెక్టర్ నచ్చిందా చెప్పండి అంటాడు. ఓకే అంటాడు ఆయన. ఓకే అయిన తర్వాత ఆయన క్యారెక్టర్ని తీసుకొచ్చి నేను పెట్టుకుంటాను పెద్ద మనిషిగా, పెద్దరాయుడులో ఇప్పుడు ఆయన క్యారెక్టర్ ఉదాహరణ చెప్తున్నాను, లేకపోతే సూర్యవంశంలో ఆయన లాంటి ఒక పెద్ద క్యారెక్టర్ పెడతాను నేను, ఆయన యాక్ట్ చేస్తాడు. మాకందరికి ఇబ్బంది కాదు. నెక్స్ట్ కొత్తగా రావాలనుకుంటాడు చూడండి హీరోలు ఒక 10 సంవత్సరాల తర్వాత, వాళ్ళు రాగలరా లేరా అనేది క్వశ్చన్ మార్క్
వాళ్ళకి ప్లేస్ ఉండదు.
అన్నీ ఎప్పటికీ మీరే వెళ్తుంటారు కాబట్టి.
అంతే.
అయితే మొన్న కాదు సార్, ఇప్పుడు ఒకటి చెప్పండి, Sir, ఇప్పుడు ఒకటి చెప్పండి.
ఎందుకంటే ఇప్పుడు రామారావు గారిని నేను మళ్ళీ తీసుకురావాలంటే I can do it today.
ఏ వచ్చేసిన తర్వాత మీరు ఇందాక అన్నారు మీ నాన్నగారిని, చిరంజీవి గారిని, మీ అందరిని పెట్టుతున్నారు. సపోజ్ నేను వితౌట్ మీ పెర్మిషన్స్ లేకుండా నేను ఏలో మీ క్యారెక్టర్ క్రియేట్ చేసి ఒక సినిమా తీసేస్తే,
Beautiful question. Now this is what నేను మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్గా అగ్రిమెంట్లు రివైజ్ చేసి ప్రెసిడెంట్గా నేను అందరికీ హెచ్చరించాను. Now the entire council అందరిని కూడా కూర్చోబెట్టి మాట్లాడుతున్నాను, నా క్యారెక్టర్ని మీరు వాడుకోవడానికి లేదు. అర్థమైందా అండి? దాంట్లో 2 విధాలు ఉన్నాయి. మొన్న అందుకే హాలీవుడ్ అంతా స్ట్రైక్ అయింది ఒక 2 years back. ఈరోజు ప్రభాస్ వచ్చాడు, యాక్ట్ చేసి వెళ్ళిపోయాడు. నేను రేపు సినిమా తీస్తున్నాను క్రానికల్స్ ఆఫ్ కన్నప్ప అని. తీసిన తర్వాత నేను ప్రభాస్ యాక్ట్ చేసిన క్యారెక్టర్ యాజ్ it is నేను తీసుకొచ్చి ఈ సినిమాలో వాడుకుంటాను. నేను ఆయన క్యారెక్టర్ వేసేస్తాను అంటే రేపు ప్రభాస్ వచ్చి నేను క్వశ్చన్ చేశాను అనుకో, how can you use that, that's నువ్వు నన్ను కదా వాడుతున్నావు అంటే నేనేమంటాను, నిన్ను వాడట్లా, నా రుద్ర క్యారెక్టర్ను వాడుతున్నాను అంటాను. Who holds IP?
మొన్న ఆల్రెడీ కోర్టు జడ్జిమెంట్ ఒకటి వచ్చింది, చూసారు లేదో, ఒక సింగర్ are ఇది
Yeah, ఏఐలో చేసి.
ఏఐలో పాడిస్తే.
వేస్తే వాళ్ళు వేస్తే కోర్టు ఏమని అడిగింది, నీ గొంతు పోలిన గొంతు, it's not your voice అంది. ఇప్పుడు మనం రికార్డింగ్ డ్యాన్సులు చూస్తున్నాం విలేజ్ల్లో, ఎంతోమంది చక్రవర్తి రికార్డింగ్ డ్యాన్స్ మీకు తెలిసే ఉంటుంది, బోల్డ్ రికార్డింగ్ డ్యాన్స్, ఆర్కెస్ట్రా ఇవన్నీ. సో వాళ్ళు అలా కాస్త పోజు ఉన్న వాళ్ళు తీసుకొచ్చి లైటింగ్ పెట్టి మేకప్ చేసి చేసేస్తున్నారు. సో వాళ్ళ మీద మీరేం కేసు వేయలేరు కదా.
Yes, now that's why మీరు అన్న పాయింట్ కరెక్టే. You know they are impersonating, కానీ they are not saying impersonation వేరే, మిమిక్రీ వేరే. They are not impersonating. నేనే విష్ణు అని చెప్పి వచ్చి కూర్చోట్ల వాళ్ళు, ఓకే నేను విష్ణులా ఉంటాను అని వచ్చి వాళ్ళు డ్రామాలు చేస్తున్నారు. అది acceptable. Imitating is acceptable, impersonation is wrong. So అందుకే ఇప్పుడు ఏమైపోయింది, you can't use my voice. నాన్నగారు వాయిస్ని, ఫొటోస్ని అన్నిటినీ ఇప్పుడు ప్రొటెక్ట్ చేసాం. నా ఇప్పుడు 10 మంది యాక్టర్లు వచ్చారు on board, okay, to do all of this. Okay,
Already ఆ మధ్యన ఆర్జీవి గారు ఏకంగా పవన్ కళ్యాణ్ పోల్ మనిషిని తీసుకొచ్చేసి
so that is what I'm saying, they are imitating, not impersonating. రేపు మీరు వచ్చేటప్పుడు కూడా ప్రభాస్ లాగా ఉంటాడు అని చెప్పి ఒకరిని తీసుకురావచ్చు, కానీ ప్రభాస్ ఇదని చెప్తే అది తప్పు. సో మొన్న హాలీవుడ్ కూడా స్ట్రైక్ అయింది. This was a very reason why they strike అయింది. ఇప్పుడు రేపు ఎవడైనా ఇది చేయొచ్చు కదా. అందుకే నేను ప్రెసిడెంట్ అయిన మొన్న 6 months back I call for a dialogue. All actors agreements revise చేసుకోండి. మీ క్యారెక్టర్ కానీ మీ పోలికలు కానీ we made entire Anand and Anand and లాయర్స్ని పెట్టి I with my own money I did it and I passed it on to the Movie Artist Association. Let every actor use these terminology. లేకపోతే వెళ్ళవెళ్ళంగా ఫ్యూచర్లో ప్రాబ్లం అవుద్దండి. ప్రొడ్యూసర్ దగ్గర ఐపీ రైట్స్ ఉంటాయా, లేకపోతే ఆ నటుడి దగ్గర ఉంటాయా ఐపీ రైట్స్? సో ఆ క్వశ్చన్ అనేది it's very grey area. ఇప్పుడు పెద్దరాయుడులో నేను I can replicated, I'm the producer, Rajinikanth గారు యాక్ట్ చేశారు. సో ఆయన నేను పెద్దరాయుడు పార్ట్ 2 ఎక్స్టెండెడ్ క్యామియో అని నేను పెట్టాను అనుకోండి, he can fight me out.
యాక్చువల్గా మనకి నళినీకాంత్ అని, రాజ్ కుమార్ అని, చిరంజీవి పూర్ మ్యాన్ చిరంజీవి అని రాజ్ కుమార్ ఒక ఆయన ఉండేవాడు, ఆయన
హాలీవుడ్లో రైటర్స్
అవునవును,
సీరియస్లో కూడా ఇచ్చాడు. నళినీకాంత్ అని చెప్పి రజనీకాంత్ గారి లాగా ఉండేవాళ్ళు ఇంతకుముందు కూడా.
హాలీవుడ్ స్ట్రైక్ అది ఐపీ ఇది ఏఐ యూస్ చేస్తున్నారు అనేసి రైటర్స్ చేశారు అది.
ఎస్, రైటర్స్ ఫస్ట్ స్టార్ట్ చేసింది రైటర్స్, దాని తర్వాత సాగ్ ఫాలో అయింది, స్క్రీన్ యాక్టర్స్ గిల్డ్ వాళ్ళని ఇది చేశారు.
సో
దాని తర్వాత ఏంటంటే ఇప్పుడు కన్నప్పలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా వాడున్నాను నేను. ఎలా వాడానంటే it's very new. ఇప్పుడు ఓన్లీ మెయిన్ యాక్టర్స్ వరకే వాడున్నాను నేను. Maybe another 1.5-2 years ఇంకా అన్ని సినిమాలకి. See GB, you will not know వీడు ఏ మూలంగా ఇప్పుడు ఈ సినిమా తెలుగులో స్టార్ట్ చేసి మళ్ళీ వెళ్ళాం. రేపు ఏ సినిమా ఒరిజినల్గా ఏ లాంగ్వేజ్లో స్టార్ట్ అయిందని చెప్పలేరు. ఎందుకంటే ఇప్పుడు నాన్నగారు వాయిస్, ఆయన డిక్షన్ అది కావాలి. మిగతా లాంగ్వేజెస్ ఆయన వాయిస్ మాడ్యులేషన్ కానీ ఆయన డిక్షన్ కానీ రాదు ఎవరికి. సో ఇప్పుడు ఏం చేసాం, తమిళ్లోకి వెళ్ళి ఒక డబ్బింగ్ ఆర్టిస్ట్తో ముందు ఆయన డైలాగులన్నీ చెప్పించాం.